కూడా శాసించే విధంగా ఉండాలి. అంటే యమధర్మరాజు తన పాశాన్ని వదిలితే మనం చెప్పే శరణానికి ఆ మరణ దండం కూడా తిరిగి వెళ్ళిపోవాలి. అలా చెప్పాలి శరణం. మేము మా కన్యస్వామిగా ఉన్నప్పుడు శరణం చెప్పకపోతే మా గురుస్వాములు కొట్టేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని కొట్టాలంటే గురుస్వాములు భయపడుతున్నారు. కూడా శాసించే విధంగా ఉండాలి. అంటే యమధర్మరాజు తన పాశాన్ని వదిలితే మనం చెప్పే శరణానికి ఆ మరణ దండం కూడా తిరిగి వెళ్ళిపోవాలి. అలా చెప్పాలి శరణం. మేము మా కన్యస్వామిగా ఉన్నప్పుడు శరణం చెప్పకపోతే మా గురుస్వాములు కొట్టేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని కొట్టాలంటే గురుస్వాములు భయపడుతున్నారు. కాబట్టి కొద్దిగా శరణాన్ని చాలా గట్టిగా చెప్పండి.
చెప్పాలంటే భయపడుతున్నాం, కొట్టాలంటే కాదు.
ప్రారంభం చేయాలి. శరణం చెప్తేనే మన యొక్క పాదం ముందర చరణం ముందుకు పోతుంది అని అంటారు. శరణం చెప్తేనే చరణం ముందు పడుతుంది అని అంటారు. అటువంటి మీ యొక్క యాత్ర ముందుకు సాగాలి అని అంటే మీరు శరణం చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. ఇప్పటిదాకా ఇరుముడి కట్టుకున్నారు, ఒక స్వామి శరణం చెప్తున్నారు, ఇంకో స్వామి శరణం చెప్పట్లేదు. నలభై రోజులు దీక్ష తీసుకున్నారు. స్వామి నామమే పలికారా లేకపోతే ఇంకా వేరే ఏమో నామం చెప్పారా? ఒక్కరు శరణాలు చెప్పట్లేదు. కనీసం ఇప్పటి నుంచి స్వామిని దర్శనం చేసుకునేంత వరకైనా సరే నూట ఎనిమిది శరణాలు చెప్తూనే ఉండండి. ఈ పిచ్చాపాటి ముచ్చట్లన్నీ పక్కన పెట్టేసేయండి. సమాజం ఎక్కడా పోదు. స్వామి అనుగ్రహం వల్ల సమాజం అంతా కూడా సవ్యంగా ఉంటుంది. సమాజం సవ్యంగా ఉండాలంటే ముందు మనం యాత్ర సవ్యంగా చేయాలి. సనాతన ధర్మంలో గొప్ప విషయం ఏంటంటే స్వామి నామ సంకీర్తన ఎవరైతే చేస్తారో, భగవన్నామ సంకీర్తన ఎవరైతే చేస్తారో వాళ్ళని స్వామి ఎప్పుడు కూడా సదా దగ్గరుండి కాపాడుతుంటాడు. మన ఆంజనేయ స్వామిని అంటుంటారు కదా, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడైతే శ్రీరాముని యొక్క నామం పలుకుతారో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారు. అలాగే ఆ శరణఘోష ప్రియుడైనటువంటి యొక్క అయ్యప్ప స్వామి కూడా మనం స్వామి స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదివ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదియవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదమూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదహారవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
A K forty seven చేతిలో ఆత్మనిర్భర్ భారత్ శాంసంగ్ ఉంది.
కట్టు మల్లె విడయ్య దేహ వలంద యారైగాన స్వామి గండ్ర స్వామి మారే అభిషేకం అభిషేకం పూలాభిషేకం పద్మాభిషేకం పాదాభిషేకం స్వామి స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవునే.
ఏకే ఫార్టీ సెవెన్ చేతిలో ఆత్మనిర్భర్ భారత్ శాంసంగ్ ఉంది.
కట్టు మల్లె విడయ్య దేహ వలంద యారైగాన స్వామి గండ్ర స్వామి మారే అభిషేకం అభిషేకం పూలాభిషేకం పద్మాభిషేకం పాదాభిషేకం స్వామి స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవునే.